ఈ పాప పూజ చేస్తుంది, చాలా మంచిది, చాలా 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 మంచిది. పాపకు అసలు ఏమీ తెలియదు. కానీ ఎప్పుడైతే ఈ పాప ఆ యేసు ప్రభువుని పట్టుకుందో, Bible ను పట్టుకుందో, తనకు తెలియకుండా తను ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. ఏం ట్రాన్స్ అంటే, నా యేసు తప్ప వేరే గొప్పవాడు లేడు, ఏ దేవుడు గొప్పవాడు కాదు.
అందరికీ వందనాలండి. Praise Lord. ఈ ప్రవీణు కొన్ని చోట్ల తిరుగుతూ క్రైస్తవ్యంలోకి వెళ్ళిన వాళ్ళు ఇతర మతాల దేవుళ్లను గౌరవించరని, వాళ్ళ మీద ద్వేషం నింపుకుంటారని, కానీ హిందువులు మాత్రం ఇతర మత దేవుళ్ళ పట్ల ప్రేమ అనురాగాలు కలిగి ఉంటారని, క్రైస్తవులు మాత్రం అలా ఉండరని, ఇలాగా క్రైస్తవ్యం చెడ్డ మతం అని చిత్రీకరిస్తూ కొన్ని బోధలు అనేది చేస్తున్నాడండి. అయితే ఈ విషయమై ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. ఇంతలోపలే ప్రవీణ్ గారు ఫోన్ చేయడం జరిగింది నాకు. అయితే ప్రవీణ్ తోటే ముఖాముఖిగా ఈ విషయం ఒక ఆర్గ్యుమెంట్ చేశాను. ఆ కాల్ రికార్డ్ మీకు పెడుతున్నాను, మొత్తం వినండి. అయితే ఇతర మత దేవుళ్లను హిందుత్వం ప్రేమతో అంగీకరిస్తుందా, గౌరవిస్తుందా అనే అంశం మీద ఒక విషయం చెప్పాలండి. ముందు భాగవతం కనుక చూస్తే, ఈ భాగవతంలో స్క్రీన్ మీద క్లిప్పింగ్ పెడతా చూడండి. భాగవతంలో ఇతర మతాలను పాషాండ మతాలు అని చెప్పి భాగవతంలో రాయబడి ఉందండి. ఇతర మతాలను పాషాండాలను పాషాండ మతాలను రాయబడి ఉంది. కాబట్టి ఇతర మతాలను, ఇతర దేవుళ్లను హిందుత్వం ఏమి అంగీకరించదు. ఆ విషయం గుర్తుపట్టండి.
హలో
నమస్కారం సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
ప్రవీణ్ గారు చెప్పండి. ఫోన్ చేశారా?
ఏంటంటే అసలు మీరు వీడియో లేవు, లైవ్స్ లేవు, ఏమీ లేవు.
నా చేయాలండి, కొంచెం బిజీగా ఉన్నాను.
హెల్త్ బాగాలేదా సార్? అవునా, సరే. నేను మీకు ఎందుకు ఫోన్ చేశాను?
మాట్లాడింది అక్కడ లాజిక్ రాంగ్. అది ఎట్లా అంటే మీరు మీకు మీకు నేను మామూలుగా చెప్తున్నాను, ఎందుకంటే ఏ మతానికి ఆ మతమే సపరేట్ మతాల్లో ఎందుకు ఉంటారు? ఇప్పుడు అందరు మతాలని యాక్సెప్ట్ చేసే చేసేవాళ్ళే అలా మాట్లాడాలి. ఇప్పుడు నువ్వు అన్ని మతాలను యాక్సెప్ట్ చేయవు కదా, క్రైస్తవ్యాన్ని యాక్సెప్ట్ చేయవు, ముస్లిమ్స్ని యాక్సెప్ట్ చేయవు, హిందుత్వాన్ని యాక్సెప్ట్ చేస్తావు. ఒక ఒక క్రైస్తవులు మాత్రమే క్రైస్తవ్యంలోకి వెళ్ళిన తర్వాత ఇలా మాట్లాడతారు అంటే, హిందుత్వంలో ఉన్నప్పుడు మీరంటూ వాళ్ళు అందరూ కూడా కేవలం హిందూ దేవుళ్ళని దేవుళ్ళుగా ఒప్పుకొని మిగతా వాళ్ళని దేవుళ్ళుగా ఒప్పుకోరు కాబట్టి హిందుత్వం ఒప్పుకోకుండా ఉంటారు. అలాగే క్రైస్తవులు ఒక్కళ్ళే కాదు, ఏ మతంలో ఉన్న వాళ్ళు ఆ మతంలో ఉన్న వాళ్ళని దేవుడిగా ఒప్పుకొని మిగతా వాళ్ళని దేవుడిగా ఒప్పుకోరు.
మేము ఒప్పుకోవడానికి మాకు మాకు ఛత్రపతి శివాజీ గారు అంటే గౌరవం అంటే మేము ఛత్రపతి శివాజీ గారికి గుడి కట్టి మేము దేవుడిగా కూడా భావిస్తాము. మేము యేసు దేవుడిగా భావించడానికి మాకు ఇబ్బంది ఏం లేదు, అల్లాను దేవుడిగా భావించడానికి మాకు ఇబ్బందిగా లేదు. పోనీ మేము పూజించకపోయినా యేసు ప్రభువు దేవుడిగా పూజించి మీలాంటి వాళ్ళని గౌరవించడానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదనమాట. ఇంతమంది కాకపోతే సెక్యులర్ అండ్ అంటే అన్ని మతాలు సమానమే కాదు కాదు సార్, అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు ఒకటే అని సెక్యులర్ అనేది ఫస్ట్ మొట్టమొదటి ఒక హిందుత్వంలోనే ఉన్నది.
కాదు ఇప్పుడు మరి ఇతర దేవుళ్ళ మీద కాదు. మరి అలా మంచి ఇప్పుడు ఇప్పుడు క్రైస్తవులు చెడ్డవాళ్ళు, క్రైస్తవులు చెడ్డవాళ్ళు అన్నప్పుడు, క్రైస్తవులు చెడ్డవాళ్ళు అని భావజాలం వచ్చినప్పుడు మీకు మరి మీరు అన్ని మతాలను గౌరవిస్తూ అన్ని ఏ దేవుడిని విమర్శించకుండా ఉండాలి కదా.
ఎప్పుడైతే మా ఏసే దేవుడు అండి, మా ఏసే తప్ప వేరొక దేవుడు లేడు అంటే
మీరు అన్ని మతాలను అన్ని అందరి దేవుళ్ళని మీరు దేవుడిగానే అంగీకరించాలి.
నేను ఎక్కడ విమర్శించాను
యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించాలి, అల్లాని దేవుడిగా అంగీకరించాలి, హిందూ దేవుడు బుద్ధుడిని దేవుడిగా అంగీకరించాలి.
సార్? ఇప్పుడు నేను మీతో పాటు నేను చర్చకు వస్తాను సార్, నేను మీతో పాటు నేను చర్చకు వస్తాను.
మరి మీరు విమర్శించడం మానేయాలి, యేసుక్రీస్తు గురించి విమర్శించడమే మానేయాలి చెప్తున్నాను అది.
మరి మీరు మాతో పాటు వస్తారా? నేను అసలు ఎక్కడ కూడా మీరు నాకు మీకు తెలుసు కదా, మేము గోపి గారు లాగా వాళ్ళలాగా నా వీడియోలు ఎక్కడ కూడా BIBLE చూడండి అని అంటారు.
అయ్యో కాదు, నువ్వు పాంప్లెట్స్ రాసావు కదా, నువ్వు పాంప్లెట్స్ రాసి యేసుక్రీస్తు అలాంటోడు ఇలాంటోడు అని రాస్తున్నావు కదా, వీడియోలు చేస్తున్నావు కదా.
అసలు నా నేను BIBLE కు వ్యతిరేకంగా పాంప్లెంట్ ఏదన్నా కూడా మీరు నన్ను ఖండించవచ్చు. నేను ఇందులో యేసు ప్రభుని ఏ విధంగా చూడండి సార్, ఎవరు లేదండి, నేను అతన్ని అంగీకరించలేను.
ఆహా, నువ్వు అసలు ఇప్పుడు యేసుక్రీస్తుని దేవుడికి అంగీకరిస్తావా? ఒక్క నిమిషం బ్రదర్, నువ్వు యేసుక్రీస్తు దేవుడు అంగీకరిస్తావా?
నేను BIBLE అంగీకరిస్తే నేను అంగీకరిస్తాను.
మరి అంగీకరించినప్పుడు క్రైస్తవులు సరే, క్రైస్తవులు చెడ్డోడా కాదు ప్రవీణ్, క్రైస్త క్రైస్తవులు
యేసు ప్రభు దేవుడు అని చెప్పి అలాగా సార్, యేసు ప్రభు దేవుడు అని చెప్పి BIBLE ఒప్పుకుంటే నేను అంగీకరిస్తాను సార్. ఇప్పుడు యేసు ప్రభు దేవుడు అని చెప్పి BIBLE ఒప్పుకుంటే అంగీకరిస్తాను
యేసుక్రీస్తు దేవుడని BIBLE లో చాలా సార్లు ఉంది, నేను చాలా ఎన్నో చోట్ల ఉంది అది. అదిగా యేసుక్రీస్తు దేవుడు చాలా చాలా ఎన్నో చోట్ల ఉంది.
సరే సార్. మనకి ఈ డిస్కషన్ నెవర్ ఎండింగ్.
అది కాదు ఇప్పుడు మన కంటెంట్ యేసుక్రీస్తు BIBLE ప్రకారం దేవుడా కాదా తర్వాత సబ్జెక్టు. నేనేదంటే క్రైస్తవులకు వెళ్ళి క్రైస్తవుడు వేరే దేవుళ్ళు దేవుడికి ఒప్పుకోడు కాబట్టి వాళ్ళు చెడ్డోళ్ళు, వాళ్ళ మనస్తత్వం మంచిది కాదు అంటే అప్పుడు నువ్వు మరి నువ్వు నువ్వు కూడా యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించకపోతే అప్పుడు నువ్వు చెడ్డోడు అవుతావు కదా అంటున్నా నేను.
మేము ఏమంటున్నామంటే ఇప్పుడు మా హిందుత్వంలో పూర్తిగా కాదు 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 సార్, కాదు యెహోవా కాదు, మేము ఏమంటున్నామంటే మేము అసలు పూర్తిగా సెక్యులర్ అంటే మేము అసహించుకున్న పరిస్థితికి మేము ఎందుకు వచ్చామంటే అన్ని మతాలు సమానమే, అందరూ దేవుళ్ళు ఒకటి అనే భావన మీలో ఎవరో లేదు కదా.
సరే, యెహోవాని దేవుడిగా అంగీకరిస్తావా మరి? అబ్బా, ఇప్పుడు అవతాలోడు చెడ్డోడు, అవతాలోడు చెడ్డగా ప్రవర్తిస్తున్నాడు కదా, నువ్వు చెడ్డగా ప్రవర్తిస్తావు ఏంటి?
ఇప్పుడు మీలో ఉందా? ముస్లిమ్స్ మేము జైన మతాన్ని కాదు సార్, కాదు అంటే ఇప్పుడు అవతల నన్ను కొడితే నేను కొట్టించుకుంటా ఉండాలి, నేను తిరిగి కొట్టాలి. మాలో సహనం కొంతవరకు ఉంటుంది కదా. ఇప్పుడు అవతల నన్ను తిట్టారనుకోండి, నేను తిట్టించుకుంటా ఉండాలనా?
చెడ్డ
అవతల నన్ను కొట్టండి, నేను కొట్టించుకుంటూనే ఉండాలా? అవతల చెడ్డోడు అంటే మేము అతనికి చెడ్డగా మేము ఉంటాము, అతను మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాము.
ఇప్పుడు
మేము ఎప్పుడన్నా బౌద్ధ మతాన్ని తిట్టామా? జైన మతాన్ని తిట్టామా? సిక్కు మతాన్ని తిట్టామా? భారతదేశంలో ఇన్ని మతాలు ఉన్నాయి, మేము క్రిస్టియన్ ముస్లిం కాకుండా ఇతర మతాల జోలికి మేము ఎప్పుడైనా వెళ్ళామా? వాళ్ళ పద్ధతులు సిక్కు మతంలో ఉన్న సిక్కు మతస్థులు వాళ్ళ పద్ధతులు వాళ్ళు చేసుకుంటున్నారు, మాకు సంబంధం లేదు. బౌద్ధిస్టులు వాళ్ళు ఇష్టం వచ్చేట్టు వాళ్ళు ఉంటున్నారు, మాకు సంబంధం లేదు. నాస్తికం ఒక భాగం ఉంది, నాస్తికత్వంలో భాగంలో కూడా మాకు మేము వాళ్ళ జోలికి ఎవరైతే నా బైరి నరేష్ లాంటి వాళ్ళు హిందుత్వాన్ని దూషిస్తున్నారో వాళ్ళ జోలికి తప్ప ఇప్పుడు నాకే నాస్తికులు చాలా మంది ఉన్నారు, మేము వాళ్ళు ఎవరిని ఏమో అనట్లేదు.
అవన్నీ అట్లా ఉంచు. సరే, ఇప్పుడు నేను మనుషు ప్రవీణ్
మేము ఇలాగ జుడాయిజము ఇలా ఏ మతాల జోలికి మేము వెళ్ళకుండా పర్టికులర్గా ఇస్లాము క్రిస్టియన్ జోలికి ఎందుకు వస్తున్నామంటే ఇంకా ఇస్లాం జోలికి అంటే ఎక్కువ క్రిస్టియన్ జోలికి వస్తున్నాం. ఎందుకంటే ఇస్లాంలో కూడా కొంతమంది మా ఇస్లాం నమ్ముకోండి, మా ఖురాన్ నమ్ముకోండి అని చెప్పేసి వాళ్ళు ఎవరు బయటికి ప్రచారం చేయట్లేదు కాబట్టి మేము అందులో తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు, అంటే అదే మాకు తెలిసినంత వరకు. కానీ ఎక్కువగా BIBLE ప్రచారం చేస్తున్నారు. చేసేది కాకుండా హిందూ దేవుడు నిన్న అమ్మ తేజ కనకదుర్గమ్మ దేవతను దయ్యంగా చిత్రీకరించి ఒక వీడియో పెట్టాడు.
అవి కాదు, ఒకసారి ఒక్క నిమిషం, అలాంటి వాళ్ళు మీ దాంట్లో కూడా ఉంటారు. మమతేజ గురించో లేకపోతే ఇంకొకరి గురించి ప్రవీణ్ గురించో ఒకసారి అబ్బా అబ్బా లెగిసిన కాడ నుండి మీ వాళ్ళంతా దయచేసుకు యెహోవా సైకోను యెహోవా ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడు యేసు ప్రభువును చిత్రీకరిస్తూ ఎవరైనా వీడియోలు పెట్టారా సార్? మేరీ మాతను యేసు ప్రభును దయ్యంగా చిత్రీకరిస్తూ వీడియోలు పెట్టారా? మేము ఎప్పుడు వచ్చామో మీరు అవును ఇప్పుడు మా సహనాన్ని పరీక్షించారు కదా.
నువ్వు ప్రవీణ్ ఇక్కడ నువ్వు అదే ప్రాబ్లం ప్రాబ్లం ప్రవీణ్.
అంటే మేము లైఫ్ లాంగ్ తిట్టించు కాదు సార్, మేము లైఫ్ లాంగ్ తిట్టించుకుంటా ఉండాలా?
సరే అవన్నీ ఉంచు, మనుషులు మనుషుల గురించి అలా ఉంచు ప్రవీణ్. ఇప్పుడు మహాభారతంలో ఇతర మతాలు మ్లేచ్ఛ మతాలు అంటది, మహాభారతం కూడా ఇతర మతాలు ఒప్పుకోదు. నాకు అదే చూపిస్తాను ఇప్పుడు, అది చూపిద్దామని నేను డిసైడ్ అయ్యా అనుకున్నాం.
ఇప్పుడు ఆ గ్రంథాలు పక్కన పెట్టి నేను మనుషులకు విలువ ఇస్తున్నాను సార్.
గ్రంథాలు నువ్వు నీ గ్రంథాలు పక్కన పెట్టంటావు అంటే ఇప్పుడు మనుషులు మిస్టేక్ చేసే అవకాశం ఉంటుంది. గ్రంథం కూడా చెప్తుందంటే గ్రంథం కూడా గ్రంథం రాసినటువంటి గ్రంథకర్త ఎవరు? దేవుడే కదా. దేవుడు కాడు, దేవుడు కూడా తప్పు చేసినట్టు ఇప్పుడు నువ్వు దేవుడిని కూడా విమర్శించినట్టు ఇప్పుడు.
మేము మేము భగవద్గీత కానీ భాగవతం కానీ ఈ తరానికి ఈ జనరేషన్కి ఉపయోగ మేము కాలాన్ని బట్టి మేము మారుతుంటాం సార్. మేము కాలాన్ని బట్టి ఇప్పుడు కులాలు మతాలు ఎవరిలో కూడా మాలో లేవు. మీరు ఆ కులం మీ కులం అనే భావనత్వం మాకు ఎవరిలోనూ కూడా లేదు. ఫస్ట్ ఈ కాలాన్ని బట్టి గ్రంథాలలో కాలాన్ని బట్టి ఇప్పుడు ఎవరికి
కాదు నీకు గ్రంథ ప్రమా కాదు ప్రవీణ్, నువ్వు నీ గ్రంథ ప్రమాణం లేదు. ఒక నిమిషం, నువ్వు నువ్వు ఇవన్నీ కాదు, నువ్వు నువ్వు ఒక సిద్ధాంతం అనుకొని అన్ని రాంగనేస్తున్నావు. ఇప్పుడు హిందూ గ్రంథాలు కూడా రాంగనేస్తున్నావు, వ్యక్తులు రాంగనేస్తున్నావు, కాలాలు అన్ని రాంగ రాంగనేసుకెళ్ళిపోతున్నావు.
నేను హిందూ నేను హిందూ గ్రంథాలు రాగానే అనలేదు కదా సార్.
నువ్వు నువ్వు ఒక సిద్ధాంతం పెట్టుకొని.
నేను హిందూ గ్రంథాలు రాగానే అనట్లేదు.
మరి హిందూ గ్రంథంలో ఉంది స్వామి, హిందూ గ్రంథాల్లో ఇతర హిందూ గ్రంథాలు ఇతర దేవుళ్ళని మ్లేచ్ఛ మతాలు అంటుంది.
నేను ఏమంటున్నా, నేను అందరికి ఒకటే చెప్తా. నేను ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి నేను ఈ రోజు నుంచి నాకు ఈ రోజు తిరుపతి ప్రోగ్రామ్ ఉంది సార్. నాకు త్రీ డేస్ అక్కడ కొన్ని గ్రామాలలో నా కోసం మీటింగ్స్ అరేంజ్ చేశారు. త్రీ డేస్ నాకు నేను ఒకటే ఒక మాట చెప్తా, నాకు నా ముందు జనాలందరూ కూర్చోబెడతారు వాళ్ళు. నాకు సింగరాయకొండ కూడా నాకు ఇలాంటి ప్రోగ్రామ్స్ వస్తున్నాయి, నాకు టైం కూడా కుదరట్లేదు. నాకు నేను అందరికీ ఒకటే మాట చెప్తా, మనము అన్ని మతాలు సమానమైన యాక్సెప్ట్ చేస్తాము మనం అందరము. అది ఎప్పుడు వాళ్ళు మన యేసు ప్రభును గౌరవిస్తే, ఆహా నేను అంటా వాళ్ళు మనల్ని యేసు ప్రభు, నేను అందరికీ చెప్తా,
అది రాంగ్ ఇప్పుడు కాదు కాదు, అది సొంత నీతి ప్రవీణు. ప్రవీణు అన్ని మతాలు సమానం అనేది అది నీ సొంత నీతి ప్రవీణు, అది నీ సొంత నీతి. అదేమంటారంటే నువ్వు
మేము దేశాన్ని గౌరవిస్తాం, భారతదేశ రాజ్యాంగానికి మేము ఫస్ట్ ఇంపార్టెంట్ ఇస్తాం.
దేశాన్ని గౌరవించమని
భారతదేశ రాజ్యాంగంలో సెక్యులర్ అనే పేజీ ఉంది కాబట్టి, ఇంకా సెక్యులర్ అనే పేజీ తీసేయలేదు కాబట్టి, సెక్యులర్ అనే పేజీ ఉంది కాబట్టి నేను అన్ని మనము ఈ రోజు నుంచి యేసు ప్రభును గౌరవిద్దాము, అల్లాని గౌరవిద్దాము.
అవును.
అది క్రైస్తవులతోటి ముస్లిమ్స్ తోటి మనమందరము సంతోషంగా కలిసిమెలిసి ఉందాము. అది ఎప్పటి వరకు వాళ్ళు మన ఇప్పుడు వాళ్ళు మీ నమ్మకం ప్రకారం మీకు కృష్ణుడు దేవుడు అయితే మా నమ్మకం ప్రకారం మాకు యేసు దేవుడు అని అన్నారనుకోండి, వాళ్ళు అలా ఒప్పుకున్న ప్రతి ఒక్కరితోటి మనము అంగీకరిద్దాము. ఈ మతాలు కులాల మధ్య చిచ్చులు మనకు వద్దు అని చెప్పేసి నేను ప్రచారం చేయడానికి నేను రెడీ. వాళ్ళు బాబు మా దేవుడు తప్ప మీ దేవుడు అబద్ధపు దేవుడు అంటే
నీ ప్రవీణ్ నువ్వు అసలు నువ్వు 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 ఇంకా పెద్దగా ఎదిగావు కదా, నువ్వు ఎదిగావు, బాగా చదువుకున్నావు, ఇన్నాళ్ళు ఉన్నావు ఫీల్డ్లో, నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు, ఎలా ఆలోచిస్తున్నావు, ఎటెటో వెళ్ళిపో ఆలోచిస్తున్నావు ప్రవీణ్. అది నీకు చాలా నష్టం చెప్తున్నా కదా. ఇప్పుడు ఏ మతానికి ఆ మతము సపరేట్ ఇండివిజువల్గా ఉంటుంది. అది ఏ మతాలు కూడా ఇతర మతాలు అంగీకరించవు, ఏ మతం కూడా హిందుత్వం కూడా ఇతర మతాలు అంగీకరించదు. అందుకే మ్లేచ్ఛ మతాలు అంటది.
మరి ఇన్ని రోజులు మరి ఇప్పుడు మతం మారిన వాళ్ళందరూ క్రైస్తవులందరూ ఎట్లా అయినట్టు?
ఆ నువ్వు వ్యక్తులు గౌరవించలేదు, వ్యక్తులు గౌరవించలేదని నువ్వు అంటున్నావు.
ఇప్పుడు
ఇప్పుడు గౌరవం వేరు, పూజించింది వేరు నువ్వు అన్నావు. ఇప్పుడు నేను నీ నీ ఆచారాలు నువ్వు చేసుకో.
ఎక్కడని చెప్పండి సార్. ఇప్పుడు ఇప్పుడు భాగవతంలో మ్లేచ్ఛ ఎక్కడున్నాయో చెప్పండి, మ్లేచ్ఛ మతాలు ఎక్కడున్నాయో చెప్పండి మీ భాగవతంలో.
ఒక నిమిషం, చూపిస్తాను అదే కావాలి, వీడియోలో పెడతాను మ్లేచ్ఛ మతాలని నేను చూపిస్తాను, మహాభారతంలో ఉంటుంది, చూపిస్తాను, నేను చూపిస్తా.
సరే చూపించండి సార్, చూపించండి చూపించండి.
నేను అనేది ఒక క్రైస్తవుడేమో ఇతర మతాలకి వెళ్ళి ఇతర దేవుళ్ళు అంగీకరించిన అంటున్నావు, కానీ ఏ మతానికి ఆ మతం సపరేట్గా ఉండి ఇతర మతాలు అంగీకరించదు, అది గుర్తుపెట్టుకో. గౌరవించడం అంటే ఇప్పుడు ఈ నాకు దాడి చేశారు నా మీద, నా మా మీద మా మతం మీద దాడి చేశారంటే ఏ మతానికి ఆ మతం ప్రచారం చేసుకునే భాగంగా ఇతనే దేవుడు, ఇతను గొప్ప దేవుడు, మిగతా వాళ్ళు కాదని భావజాలం తొలిపోతుంది ఆటోమేటిక్గా. అది ఎందుకు వస్తుందంటే ఒకటే దేవుడు కాబట్టి, మిగతా వాళ్ళు దేవుడు కాదు కాబట్టి. అటు ముస్లిమ్స్ వాళ్ళు వాళ్ళు తమ చెప్తారు, హిందువులు హిందూ బోధలు చెప్తారు, ఇస్కాన్ వాళ్ళే కానీ ధర్మ ప్రచారమే కానీ ఏదైనా కానీ ఇతర మతాలు వాళ్ళు అంగీకరించరు, క్రైస్తవంగా ఇతర మతాలు వాళ్ళు అంగీకరించరు. దానిలో భాగం చెప్తారు, చెప్పుకుంటే మీ మీ మతం గురించి మీరు చెప్పుకోవచ్చు, వాళ్ళ మతం గురించి వాళ్ళు చెప్పుకోవచ్చు. అంతేకాని ఇక్కడ విమర్శిస్తున్నారు, దూషిస్తున్నారు అంటే దాడి చేయటం ఎవరు మొదలెట్టారు, ఎందుకు మొదలెట్టారు అని కాన్సెప్ట్ వచ్చింది. అలాగే ఇతర మతాన్ని కలుపుకుంటూ ప్రచారం చేసిన భక్తులు కూడా ఇటు క్రైస్తవులు ఉన్నారు, హిందుత్వంలో కూడా ఉన్నారు. కాబట్టి అది ఒకటే.
క్రైస్తవులకు ఎవరున్నారు చెప్పండి, అందరు కలుపుకునే వాళ్ళకి ఎవరున్నారు చెప్పండి, మీరున్నారా?
ఇప్పుడు OPHIR గారు లాంటి వాళ్ళు, కిరణ్ పాల్ లాంటి OPHIR గారు లాంటి వాళ్ళు ఏమన్నారు, అన్ని మతాల సారాంశం ఒకటే, అన్ని మతాల సారాంశం ఒకటే, అన్ని మతాలు చెప్పిన దేవుడు ఒక్కడే, ఆయన ఎవరు కనుగొని ఆ ప్రకారంగా పోవాలి, ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టుకుని పోవాలని చెప్తున్నారు కదా.
ఇప్పుడు కిరణ్ పాలు కిరణ్ పాలు కాదండి, అదే కొన్ని రిస్ట్రిక్షన్స్ వల్ల, కొన్ని ఒత్తిళ్ల వల్ల నేను కిరణ్ పాల్ మీద వీడియో పెట్టలేకపోతున్నాను, నేను ఆగిపోయాను.
వాటి గురించి సబ్జెక్ట్ చెప్పి ఒకసారి చెప్పు ప్రవీణ్.
నేను చెప్తాను ఆగండి. కిరణ్ పాలు హిందూ దేవి గ్రంథ హిందూ కిరణ్ పాలు వేదాలను ఎన్ని రకాలుగా బూతులు తిడుతూ ఎన్ని రకాలుగా మాట్లాడారో నేను మీకు పర్సనల్గా నేను మీకు వాట్సాప్లో పెట్టాను వీడియో.
కిరణ్ పాల్ పేరు గురించి కాదు, ఒకసారి నేను చెప్ నేను ఎందుకు పేర్లు తీశానంటే అవి కాదబ్బా, నేను ఎందుకు తీసుకున్నాను చెప్తా, ఒకసారి చెప్పే తిను. ఇప్పుడు Bible లో విగ్రహారాధన వద్దని ఉంటుంది, హిందూ మత గ్రంథాలు విగ్రహారాధన వద్దంటది, ముస్లిం దాంట్లో విగ్రహారాధన వద్దని ఉంటుంది.
మేము పూజించుకుంటాం సార్, మాకు ఇష్టం సార్, మేము పూజించుకుంటాము.
ఆ చెప్తున్నా నేను, అన్ని మత గ్రంథాలలో దేవుడు కొన్ని విషయాలు, నీవు అన్ని మత గ్రంథాలు దేవుడు కొన్ని విషయాలు రాస్తే దానికి వైరుధ్యంగా కొన్ని విషయాలు రాసుకు వేరే మత అదే మత గ్రంథంలో వేరే పుస్తకాలు వేరే రకంగా రాసుకున్నారు.
మాకు రాముని, మా ఇంట్లో కూడా శ్రీకృష్ణుని విగ్రహం ఉంది.
అట్లా కొన్ని మత కొంతమంది ఇప్పుడు స్వామి వివేకానంద ఉన్నారు, లేకపోతే కొంతమంది ఇప్పుడు పెట్టే స్వామీజీలు యేసుక్రీస్తు గురించి మంచిగా రాసినటువంటి స్వామీజీలు ఉన్నారు, మంచిగా రాసి ఆయన గొప్ప దేవుడు అని రాసిన వాళ్ళ సందర్భాలు బోల్డ్ ఉన్నాయి ఇట్లా మన స్వామీజీలు. మరి ఎందుకు వీళ్ళంతా ఇప్పుడు వీళ్ళంతా ఎందుకు పాటుపడ్డారంటే అన్ని మత గ్రంథాలు చదువుతూ అన్ని మత గ్రంథాలు కామన్ పాయింట్స్ తీసుకుంటూ వాటిని బట్టి ఏకత్వం తీసుకోవద్దని ప్రయత్నం వాళ్ళు చేశారు. అది నేనేది
అంటే ఇప్పుడు రాముడైనా యేసుక్రీస్తు ఒకడేనా సార్?
కాదు కదా, ఎట్లా అవుతారు?
అంటే యేసుక్రీస్తు ఒక్కడే దేవుడు అంతే కదా
మీ అవును, అది మనం ఒకటే మన ప్రవీణ్ అక్కడికి వస్తే అక్కడ దాకా వస్తే అన్ని మత గ్రంథాలు పరిశీలన చేస్తే దేవుడు అంటే ఏంటి, దేవుడి లక్షణాలు అంటే ఏంటి, దేవుడు అవన్నీ చూడాల్సి వస్తుంది.
సార్? ఇప్పుడు ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్.
దేవుడు అంటే మనకు మనకన్నా మంచివాడు అయి ఉండాలి కదా. దేవుడు అంటే మనకన్నా మంచివాడు అయి ఉండాలి, మనకన్నా పరిశుద్ధుడై ఉండాలి. గొప్ప దేవుడు అంటే మనకన్నా మంచివాడు అయి ఉండాలి అబ్బా, గొప్ప శక్తిమంతుడై ఉండాలి, పరిశుద్ధత గురించి ఉండాలి, ఇవన్నీ చూడాలి కదా.
సార్ చెప్పండి సార్, మాకు పరిశుద్ధత గురించి, పరిశుద్ధత అనే అంశం మీద గురించి నేను డిబేట్లు చూశాను సార్. పరిశుద్ధత అనే అంశం గురించి మనకి డిబేట్లు అన్ని జరిగాయి.
అది అంశమే మీ ఓళ్ళు మీ ఓళ్ళు ఆ పరిశుద్ధత అనే దాని మీద ఆ నిర్వచనం చెప్పమనే దాని మీద గంటన్నర సాగదీశారు.
ఇప్పుడు ఒక విషయం సార్, ఒక్క విషయం సార్. సరే సార్, ఇప్పుడు మీరే తెలివిన వాళ్ళు, ఒక్క నిమిషం నేను చెప్పేది వింటారా?
ప్రవీణ్ ఒకసారి చెప్పేది నువ్వు, నీ లాజిక్ రాంగ్ ప్రవీణ్.
ఇప్పుడు ఇది ఇది ఎప్పటికీ కూడా కాదండి కాదండి కాదండి
క్రైస్తవ క్రైస్తవులు క్రైస్తవులు చెడ్డ క్రైస్తవులకి వెళ్తే చెడ్డోళ్ళు అవుతారు అంటున్నావు కాదు. నువ్వు నువ్వు ఇతర మతాలను నువ్వు అంగీకరించినంత కాలం, ఇతర దేవుళ్ళు దేవుళ్ళు అంగీకరించినంత కాలము,
క్రైస్తవులకి వెళ్ళి చెడ్డ వాళ్ళు అవుతారని అనలేదు. క్రైస్తవులకి వెళితే ఈ పాప బొట్టు పెట్టుకోదు, క్రైస్తవంకి వెళితే ఈ పాప తన స్నేహితురాలైన రామ మందిరానికి వెళ్ళదు.
అవును ఏ మతానికి ఆ మతానికి ఆచారాలు వేరే ఉంటాయి.
సరే సార్, అందుకే వెళ్ళనివ్వకుండా ఆపుతున్నా.
అవును, ఏ మతానికి ఆ మతం.
మనమందరం కలిసిమెలిసి ఉండాలంటే హిందువులోనే ఉండాలని చెప్పి ఆపుతున్నా.
ఇప్పుడు నీ మీ మతంలో ఉండే ఆచారాలు మీకు ఉంటాయి అబ్బా, మీ మతంలో ఉండే ఆచారాలు మీకు ఉంటే వాళ్ళ మతంలో ఉండే ఆచారాలు వాళ్ళకు ఉంటాయి.
అదే చెప్తున్నాను, ఈ మతంలో ఉన్న ఆచరణలు ఇలా ఉన్నాయి కాబట్టి ఈ మతంలోకి వెళ్ళకండి, ఆలోచించుకొని నేను చెప్పాను.
బొట్టు పెట్టుకో అయితే రా, ఒక మంచి ఇప్పుడు మా మేము వెళ్ళే చర్చికి బొట్టు పెట్టుకుంటే అబ్జెక్షన్ లేదు, పెట్టుకోరా. మరి వస్తావు క్రైస్తవులకైతే బొట్టు అబ్జెక్షన్ అయితే రా.
ఎవరు?
మరి బొట్టే అబ్జెక్షన్ అయితే క్రైస్తవులకి వెళ్తే బొట్టు తీసేస్తారని అబ్జెక్షన్ వస్తే మా చర్చికి రా, బొట్టు పెట్టుకున్న ప్రాబ్లం లేదైతే.
కాదు కాదు, నాకు బొట్టు కూడా అబ్జెక్షన్ కాదు. నాకు నాకు బొట్టు, నేను యేసు ప్రభు చర్చికి వెళ్తాను, అట్లాగే శివుని గుడికి వెళ్తాను, విభూతి పెట్టుకుంటాను, అర్చన చేస్తాను రాముడి గుడికి వెళ్తాను, అర్చన చేస్తాను మసీదుకి వెళ్తాను, అర్చన చేస్తే క్రిస్ చర్చికి వెళ్తాను. మరి మీకు ఓకేనా? అర్చన చేసిన ప్రసాదం కూడా తింటాను.
మత మతాల గ్రంథాలు ఒప్పుకో, అది నీ సొంత నీతి చెప్పింది. అదే అన్ని దేవుళ్ళని నేను వెళ్తాను అంటే అది నీ సొంత నీతి అవుతుంది. అన్ని దేవుళ్ళు నువ్వు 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 నమ్ము నువ్వు అలాగా తీసుకుంటున్నావు, కానీ గ్రంథాలు తీసుకోవు, గ్రంథాలు తీసుకోవు, BIBLE తీసుకోదు, హిందూ గ్రంథాలు తీసుకోవు, ముస్లిం గ్రంథాలు తీసుకోదు,
మేము వెళ్తాం కదా, మేము మేము రాముడి గుడికి వెళ్తాం, కృష్ణుడి గుడికి వెళ్తాం. మనం ఇప్పుడు మన టాపిక్ సార్ సార్ ఒక నిమిషం ఆగండి సార్, ఒక విషయం సార్.
తీసుకోదు,
నేను ఓకే ఒక మాట చెప్తాను, ఆగండి సార్, ఒక మాట చెప్తాను, ఒకటే మాట.
గ్రంథాలు తీసుకోవు అలాగా.
ఇది ఇది మనకు ఎప్పటి నుంచో జరుగుతున్న యుద్ధము, ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్.
అవును, నువ్వు ఇప్పుడు
వినండి సార్, వినండి, నెవర్ ఎండింగ్. ఇప్పుడు నేను మీకు కాల్ చేసింది కూడా వీటి గురించి డిస్కషన్ చేయనిస్తారు కాదు, ఆ పిల్లలకి ఎఫెక్ట్ కాకుండా వాళ్ళకి కొంచెం ఇబ్బంది కాకుండా అది కొంచెం తీపిచ్చేయండి చాలు, అంతే.
అది నేను చెప్తాను, అది అది నేను చెప్తాను, అది పక్కన పెట్టా సబ్జెక్ట్, అది నేను చెప్తాను.
దీని గురించి మనము లైవ్ డిబేట్లు పెడదాము.
అది కాదు, నేను యాక్చువల్ వీడియో చేద్దాం అనుకున్నా, నువ్వే కాల్ చేసావు కాబట్టి ఆ టాపిక్ నీతోనే డైరెక్ట్గా మాట్లాడితే బాగుంటుందని మాట్లాడుతున్నాను నేను. అప్పుడు నువ్వు ఏదో ఇప్పుడు ఒక మనం మన పోరాటం కూడా నిజాయితీ, కొంచెం యథార్థత, కొంచెం నీతి ఇవన్నీ ఉండాలి ప్రవీణ్. మనం మాట్లాడేటప్పుడు మనం వాళ్ళ దేవుళ్ళు లేచిన కానీ తిడతామే, మళ్ళీ అలాంటప్పుడు వాళ్ళు మన దేవుడిని తిడుతున్నారు, ఆ క్రైస్తవ్యం చెడ్డది అంటున్నాం. నువ్వు చేసేది కూడా చెడ్డది అవుతుంది. అప్పుడు ఇతర దేవుళ్ళు తిడుతున్నప్పుడు నువ్వు చెడ్డోడు, క్రైస్తవులు ఇతర దేవుళ్ళు తిడతారంటే వాళ్ళు చెడ్డోళ్ళు అయితే కనుక నువ్వు ఇతర దేవుళ్ళు తిడుతున్నప్పుడు నువ్వు చెడ్డోడు అవుతావు కదా.
నేను ఇంతమంది ఇన్ని వీడియోలలో నేను యేసు ప్రభువుని నేను యేసు ప్రభువుని తిట్టినట్టు వీడియో చూపించాను సార్.
నువ్వు నువ్వు మంచివాడు అను అవతల వాళ్ళు చెడ్డోళ్ళని చూపిస్తున్నావు, అది రాంగ్ అంటున్నా నేను.
యేసు ప్రభుని తిట్టినట్టు లా కొడకని ఏదో విధంగా యేసు ప్రభు తిట్టినట్టు నాకు ఒక వీడియో చూపించండి.
మరి ఇప్పుడు ఇప్పుడు లా కొడుకులను తిట్టిన వాళ్ళని చెడ్డోళ్ళే కదా, మరి ఆ చెడ్డోళ్ళతో ఎందుకు స్నేహం చేస్తున్నావు?
ఎవరు
వాళ్ళని ఖండించవచ్చు కదా. అలా కాదు బా, ఒకటే నాకు నువ్వు కంటెంట్కి ఎక్కడికి వెళ్ళకు.
ఇప్పుడు కాదు సార్,
ఏ ఇప్పుడు ఏ క్రైస్తవ్యంలోకి వెళ్తే ఇతర దేవుళ్ళని ఆ దేవుడిగా అంగీకరించరు, మనం అంగీకరిస్తామని ఎందుకు హిందూ మతం ప్రకారం చెప్పావు. హిందువులు ఎట్లా అంగీకరిస్తారు? హిందువులు ఇతర దేవుళ్ళు అంగీకరిస్తారా? నువ్వు చెప్పే నువ్వే అంగీకరించవు, నువ్వు హిందూ మతంలో ఉన్నావు, నువ్వే అంగీకరించవు. నువ్వు అంగీకరించినప్పుడు అవతల వాళ్ళు ఎందుకు విమర్శిస్తున్నావు అంటున్నాను నేను.
నేను ఎందుకు నేను ఎందుకు అంగీకరించాను తెలుసా?
అది
వాళ్ళు నా దేవుడిని ఇప్పుడు మీరున్నారు, నా రాముని మీరు పూజించొద్దు, నా కృష్ణుని మీరు ఏం పూజించద్దు, పూజించద్దు, మీరు పూజించద్దు.
అవతలోడు చెడ్డ ఇప్పుడు కాదు, నేను
కానీ నేను పూజిస్తున్నా కాబట్టి నాకు గౌరవము, నన్ను బట్టి నా దేవుడికి గౌరవం ఇస్తే చాలు. నేను అది నీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అది పాసిబుల్ అవుతుందా?
నువ్వు యేసుక్రీస్తుని గౌరవిస్తున్నావా?
గౌరవిస్తా హండ్రెడ్ పర్సెంట్.
మరి మానైతే ఇవాళ నుండి ఒక్క నిమిషం, ఇవాళ నుండి ఒక్క నిమిషం ప్రవీణ్, మా ప్రవీణ్ నువ్వు ఒకసారి
మీరు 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 ఒక్క మాట చెప్తున్నాను సార్, యేసు ప్రభుని తిట్టడము మేరీ మాతను తిట్టడం మాకే సరదా అన్న, మాకే అవసరమా? మాకు ఎందుకు పని?
తిట్టడం కాదబ్బా, ఇక్కడ నేను అడిగిన పాయింట్ ప్రవీణ్, నువ్వు
ఇప్పుడు మేరీ మాత తిట్టడము, ఇప్పుడు గోపి గారు ఉన్నారు, మేరీ మాతను తిడుతున్నారు. కాదు సార్, గోపి గారు ఉన్నారు, మేరీ మాతను తిడుతున్నారు, గోపి గారికి ఏం అవసరం? యేసు ప్రభుని తిడుతున్నారు, యేసు ప్రభు తిట్ట యేసు ప్రభు మాకు చుట్టమా, మాకు తెలిసిన వాడా?
అవతాలు పెంట తింటే మీరు తింటారా అని అడుగుతున్నాను.
అతను తిట్టవలసిన అవసరం మాకేంటి?
అదే క్వశ్చన్ అడుగుతున్నా. కాదయ్యా, అవతాలు తిడితే నువ్వు తిట్టు నువ్వు తిడతానంట తిడుతున్నారు అంటే వాళ్ళు పెంట తింటే నువ్వు తింటావా అంటున్నా నేను.
కాదు సార్, ఆహా అవతలోళ్ళు కాదు సార్, అవతలోళ్ళు తిట్టారనుకోండి మేము పడతాము, ఒక లిమిట్స్ వరకు మేము పడగలము.
అవుతా
ఈరోజు మీరు లలితన్న ఛానల్లో వీడియో చూడండి, లిమిట్స్ మేము లిమిట్స్ వరకు మేము మేము పోయిస్తాము.
నువ్వు టోటల్గా క్రైస్తవ్యానికి ఒక నిమిషం, నీకు తిట్టు తిట్టుడు కాన్సెప్ట్ కూడా కాదు ప్రవీణ్. నేను నేను మెయిన్ టాపిక్ మాట్లాడింది ఏంటంటే, నువ్వు క్రైస్తవ్యంలోకి వెళ్తే ఇతర దేవుళ్ళు వాళ్ళు అంగీకరించరు అన్నావు, మరి నువ్వు హిందుత్వంలో ఉండి నువ్వు ఇతర దేవుళ్ళని అంగీకరిస్తున్నావా అనేది నా క్వశ్చన్, సూటి క్వశ్చన్.
కాదు సార్, మేము లిమిట్స్ మేము దేనికైనా లిమిట్స్ అనేవి ఉంటుంది. ఎవరైతే మీరైనా కానీ నేను మీ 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 వ్యక్తిగత విషయానికి వస్తున్నాను. మీ మీరు నాకు కృష్ణుడు అంటే ఇష్టం, ఆంజనేయ స్వామి అంటే ఇష్టము.
ప్రవీణ్ ఒకసారి నువ్వు అంగీకరించొద్దు అబ్బా.
మీరు నా కృష్ణుడిని మీరు పూజించొద్దు, నా కృష్ణుడి ప్రసాదం మీరు తినొద్దు, నా కృష్ణాష్టమి పండుగ మీరు ఏం చేసుకోవద్దు, బట్ నన్ను బట్టి నా కృష్ణుడిని మీరు గౌరవిస్తే నేను నిన్ను బట్టి మీకోసం మీ యేసు నేను గౌరవించలేక నేను సిద్ధంగా ఉన్నాను. మీ BIBLE ఏమన్నా ఉండండి, నాకు సంబంధం లేదు. మీరు మీరు చెప్పిన అనుకోండి, మీరు చేస్తుంది దేవుడు, ఓకే రైట్.
ఇతర దేవుళ్ళు ఒక ఒక మీరు ప్రవీణ్ ఒకసారి, ప్రవీణ్ ఇక్కడ ఇది అదే ఇప్పుడు మళ్ళీ గుండ్రంగా తిరుగుతున్నావు.
మీ మీ నమ్మకం మీ నమ్మకం కాదు సార్, మీ విషయం వరకు నేను గౌరవిస్తా. ఇప్పుడు మీ విషయం వరకు నేను గౌరవిస్తా.
నేను మీ దేవుళ్ళని దూషించను, నువ్వు మా దేవుళ్ళని దూషించక్కర్లా. ఇక్కడ మీ గ్రంథాలు ఇప్పుడు BIBLE లో ఇలాంటి క్వశ్చన్ వేసినప్పుడు అలాంటి క్వశ్చన్ గురించి ఎత్తుతూ అవతల గ్రంథాల్లో ఏముంది ఇప్పుడు BIBLE పక్క నువ్వు BIBLE మీద
అవును, మీ BIBLE గురించి నేను తెలుసుకోను సార్, మీ BIBLE గురించి నాకు వద్దు, నాకు నేను తెలుసుకోను, నాకు వద్దు.
మంచి అనేది ఇప్పుడు ఇప్పుడు అక్కడ సార్ ప్రవీణ్, ఇప్పుడు హిందూ మత ప్రచారం ఎందుకు చేస్తారు?
మీ BIBLE ఏమన్నా ఉండనివ్వండి, మీ మీకోసము నేను కాదు సార్.
హిందూ మతం గొప్పది, హిందూ దేవుళ్ళు గొప్పవాళ్ళు, హిందూ ఆచారాలు గొప్పవి, పద్ధతులు సాంప్రదాయాలు గొప్పవాళ్ళు అని ఈ గొప్ప ఈ గొప్పతనం అందరూ తెలుసుకోవాలనే భావజాలం తప్పు కాదు, ఎందుకు చెప్పొచ్చు. అట్లాగే క్రైస్తవ్యంలో ఉన్నవాడికి క్రైస్తవ మతం గొప్పది, క్రైస్తవ ఆచారాలు సిద్ధాంతాలు గొప్పవి, ఇది మంచిది, దేశానికి సమాజానికి మంచిది అని వీళ్ళు చెప్తారు. చెప్పుకోండి ఒకరికొకళ్ళు, అంతేగాని అవతలోడు చెప్తున్నాడు కాబట్టి నేను విమర్శిస్తాను తిడతానంటే అది వచ్చింది ప్రాబ్లం ఇక్కడ. అది ఆలోచించు ప్రవీణ్.
ఎక్కడ ఇప్పుడు నేను చెప్పొచ్చా సార్?
ఇప్పుడు ఇతర దేవుళ్ళు క్రైస్తవ్యంలోకి వెళ్తే ఇప్పుడు నువ్వు నువ్వు నువ్వేమి నువ్వేమి అవతాల ఇప్పుడు నువ్వు అవతాల దేవుళ్ళు నువ్వు ఎలాగైతే అంగీకరించవో వాళ్ళు కూడా మేము అంగీకరించరు, క్రైస్తవులు కూడా అంగీకరించరు, ముస్లిమ్స్ అంగీకరించరు.
ఇప్పుడు నేను చెప్పొచ్చా?
వాళ్ళు చెడ్డోళ్ళని సపరేట్ టార్గెట్ చేయక్కర్లా. ఇందులో ఇందులో నేను అనేది ఏంటంటే వాళ్ళది తప్పు కాదు, నీది తప్పు కాదు, అంగీకరించకపోవటం, అంగీకరించడం గురించి గౌరవము దూషణ ఇవన్నీ సబ్జెక్ట్ వేరు, అది కాదు. నువ్వు ఎలా అయితే ఇతర దేవుళ్ళని అంగీకరించవు, యేసుక్రీస్తుని యెహోవాను అంగీకరించి అల్లాని అంగీకరించవు, వాళ్ళు అలాగే హిందూ దేవుళ్ళని అంగీకరించరు, అలాగే అల్లా వాళ్ళు కూడా హిందూ దేవుళ్ళని ముస్లిమ్స్ అంగీకరించరు. అది అంగీకరించరు. ఎందుకు అంగీకరించారు? గ్రంథాలు వేరు, సిద్ధాంతాలు వేరు, ఆ నడిపించిన విధానం వేరు, ఆ దేవుళ్ళు ఆ ఆలోచన విధానాలే వేరు. కాబట్టి ఒకళ్ళ దేవుళ్ళని ఒకళ్ళు అంగీకరించరు.
అది అంగీకరించకపోవడం అందువల్ల వేరే మతాలు ఏర్పడ్డాయి. అందరూ అందరి దేవుళ్ళు ఒకే రకంగా ఉంటే అన్ని మత అన్ని కలిపి ఒకటే మతం అయ్యేది. అందరు దేవుళ్ళు నడిపించిన విధానం వేరే ఉంది కాబట్టి వేరు వేరు మతాలు అయినాయి. కాబట్టి అంగీకరించడం అనేది ఒక క్రైస్తవులు ఒకటి అంగీకరించిన చెడ్డోళ్ళు, మేము అంత మంచివాళ్ళం అంటే ముందు నువ్వు నువ్వు కూడా అంగీకరించట్లేదు కాబట్టి నువ్వు మంచి నువ్వు నువ్వు చెడ్డోడు అవుతావు, అవతల చెడ్డోడు నువ్వు చెడ్డోడు కింద అంటారు. నువ్వు ఇప్పుడు అనేది అంగీకరించకపోవడం చెడ్డతనం కాదు, ఎందుకంటే ఏ మతం కా మతం సపరేటే కాబట్టి, ఏ మతం వాళ్ళ ఆలోచన విధానం వేరే కాబట్టి దాన్ని సపరేట్గా ఈ విషయంలో పొరపాటు పడుతున్నావు అని నేను చెప్పిన విషయం.
ఓకే సార్, ఇప్పుడు నేను చెప్పొచ్చు.
సరే.
నేనేమంటున్నానంటే సార్, నేను అంగీకరించలేదని మీరు అంటున్నారు. నేను అంగీకరించకపోవడం గల కారణాలు ఏంటి?
ఇతర వ్యక్తులు చెడ్ అంటే తప్పు.
నేను ఎందుకు అంగీకరించట్లేదు చెప్పండి. అప్పుడు నేనే కాదండి, మా మొత్తం హిందూ సమాజం మొత్తానికి ఈ రోజు సెక్యులర్ యాక్సెప్ట్ చేయట్లేదు.
అబ్బా, క్రైస్త క్రైస్తవులు మత ప్రచారం చేస్తున్నారు కాబట్టి క్రైస్తవులు మత ప్రచారం చేస్తున్నారు మీరు అంగీకరించరు అంతేనా?
సెక్యులర్ భావజాల నుంచి బయటకు వచ్చారు. మా హిందూ మొత్తం కూడా కాదు, హిందూ ఎవరు
క్రైస్తవులు మత ప్రచారం చేస్తున్నారు కాబట్టి అంగీకరించరు అంతేనా?
మీరు BIBLE గురించి చెప్పుకున్నా, యేసు ప్రభు గురించి చెప్పుకున్నా మాకు ఎటువంటి ప్రాబ్లమ్ లేదండి.
అయితే ఇంకేం మరి సువార్తను ఆపమాకండి.
నేను కూడా వెళ్ళి నా భగవద్గీత గురించి చెప్పుకుంటా. కాదు, మేము సువార్త ఎందుకు ఆపుతున్నామంటే, కాదు సార్ కాదు సార్ కాదు సార్ కాదు సార్ నేను మీ ఇంటి కాడికి వచ్చి బోర్డు పెడతాను సార్.
సువార్తలో ఒక నిమిషం ప్రవీణ్, సువా సువార్తలో సువార్త చేసేటప్పుడు ప్రవీణ్ సువార్త చేసేటప్పుడు
T S KUMAR గారు, నేను మీ ఇంటి కాడికి వచ్చి బోర్డు పెడతా.
ఏమని
మా నాన్న తప్ప మా నాన్న ఒక్కడే మొగోడు అండి, మా నాన్న తప్ప వేరే మొగోడు లేడని చెప్పి మీ ఇంటికాడ ఒక ప్లకార్డు పట్టుకుంటా. మీరు ఒప్పుకుంటారా? నేను మీ కాడికి వచ్చి మా నాన్న తప్ప, మా నాన్న ఒక్కడే మొగవాడు, మా నాన్న తప్ప వేరే కాదు కాదు మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు ఒప్పుకుంటారా?
నువ్వు నువ్వు ఎంత కాన్స్టిట్యూషన్ అన్నావు కదా, ఇంత రాజ్యాంగం అన్నావు కదా, అబ్బా కాన్స్టిట్యూషన్ చెప్పేది కాన్స్టిట్యూషన్ అన్నావు. కాన్స్టిట్యూషన్ ఎవరు మత ప్రచారం వాళ్ళు చేసుకోవచ్చు అన్న. అలాగే నీ మత ప్రచారం ప్రవీణ్ మా ఇంటికి బోర్డు కొట్టడం కాదు ప్రవీణ్, నువ్వు కూడా రోడ్డు మీద వెళ్తూ కృష్ణుడు సర్వాంతర్యామి, కృష్ణుడు సృష్టికర్త, కృష్ణుడు దేవుడు అని నువ్వు చెప్పుకుంటూ వెళ్ళిపో రోడ్డు మీద.
కాన్స్టిట్యూషన్ కాదండి, నేను బాబా
నేను నాకు నచ్చితే తీసుకుంటా, లేకపోతే తీసుకోను, వింటే వింటాను, లేకపోతే తలిపేసుకుంటాను. నువ్వు ప్రచారం చేసుకో. నేను ప్రచారం గురించి మాట్లాడా, ఇంటింటికి వచ్చేసి బోర్డు కొట్టి ఇంటికి కొట్టేసి నేను నేను కొడతానని చెప్పట్లా నేను. వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ వాళ్ళ దేవుడి గురించి హిందువులైనా చెప్పుకోవచ్చు, ముస్లిమ్స్ అయినా చెప్పుకోవచ్చు, క్రైస్తవులని చెప్పుకోవచ్చు. రాజ్యాంగం అది చెప్పింది, మత ప్రచారం స్వేచ్ఛ అనేది ఇచ్చింది. కాబట్టి అది అది దాన్ని తప్పని దాన్ని తప్పని అంటున్నారు మీరు, అది రాంగ్ అంటున్నా.
ఒక్క నిమిషం, నేను అదే పాయింట్ చెప్తాను సార్. నేను అదే నేను చెప్తున్నాను, నేను నేనేం చెప్తున్నానంటే మీరు BIBLE గురించి యేసుప్రభు గురించి చెప్పుకుంటే మాకు ఎటు వినండి సార్, ప్లీజ్ సార్ వినండి.
అవును
మీరు మీ ప్రచారాలు మొత్తం నేను మీకు వంద వీడియోలు పెట్టమంటే వెయ్యి వీడియోలు పెడతా.
అవును
విగ్రహారాధన చెయ్యొద్దు, విగ్రహారాధన చేస్తే నరకానికి వెళ్తారు, హిందూ దేవులు వ్యభిచారంలో పుట్టిన వాళ్ళు, వాళ్ళు మనం పూజించొద్దు, ఇప్పుడే యేసు నమ్ముకోండి, బాప్తిసం తీసుకోండి.
అని అని కాదు ప్రవీణ్, అని సువార్త ఎవరు చేశారు చెప్పు?
మల్లికార్జునరావు మల్లికార్జునరావు పోయి పోలేరమ్మ ఎందుకు మొక్కుతున్నావు, అమ్మ దయ్యం కదా, ఆవిడ దయ్యంలాగా ఉంది చూడు, దయ్యం ఎట్లా పూజిస్తారు, అది సువార్తనా?
అవును, సువార్త అది ఎక్కడ చెప్పాడు? ఎక్కడ చెప్పాడు అది?
మీరు నేను ఒక పాపను కూర్చోబెట్టి కరుణాకర్ అన్న వీడియో పెట్టారు, మీరు చూడలేదా?
బాబు ఒక నిమిషం ప్రవీణ్, నువ్వు నువ్వు దొంగ తీరుగుడికి వెళ్ళకు.
SHIva SHakthi లో వీడియో పెట్టారు.
నేను అనేది గాస్పల్ సువార్త ప్రవీణ్.
ఆ మీరు వీడియో చూసింది చూడండి, నేను చెప్పింది అబద్ధం కనకదుర్గమ్మ దేవతను మీకు ఏ దయ్య నిన్న మొన్న రీసెంట్ గా అమ్మ తేజ గారు ఏం చేసిందంటే కనకదుర్గమ్మ దయ్యం పట్టిందని చెప్పి దయ్యం వదిలిచ్చిండు.
అలా అంటే యేసుక్రీస్తు యేసుక్రీస్తుని యెహోవాని మీ మీ కరుణాకర్ సుగుణ కరుణ ప్రవీణు ప్రవీణు హిందూ దేవుడు హిందూ నువ్వు నువ్వు కావాలని చేస్తున్నావు ప్రవీణ్, ఇదంతా చెప్తున్నా, ఇది నీ కరెక్ట్ కాదు.
మీరు మీరు రియాక్ట్ అయ్యారా? మీరు అమ్మ మీరు అమ్మ తేజ మీద మీరు వీడియో పెట్టారా? ఎవరు చేస్తున్నారో కావాలని? నేను చేస్తున్నానా?
నువ్వు నేను అనింది ఒకసారి చెప్పేది, వ్యక్తుల్లో వ్యక్తులు చాలా మంది తప్పుడుగా ప్రవర్తించిన వాళ్ళు మీ దాంట్లో ఉన్నారు, మా దాంట్లో ఉన్నారు, వాళ్ళ గురించి వ్యక్తుల ప్రస్తావన కాదు నేను చెప్పింది.
అమ్మ తేజ చేస్తుందా కావాలని?
నేను అనింది ఏంటంటే రోడ్డు మీద వెళ్తూ రోడ్డు మీద వెళ్తూ హిందూ దేవుళ్ళు మంచివాళ్ళు కాదు ఎవ్వడు మాట్లాడు. రోడ్డు మీద వెళ్తూ సువార్త ఎవరు యేసుక్రీస్తు క్రైస్తవ సువార్త ఏం చేసుకుంటారు? యేసుక్రీస్తు మరణించాడు మన పాపాల కోసం, రక్షణ పొందండి, బాగుపడతారు, ఈ మోక్ష మార్గము, ఈ సృష్టికర్త సర్వాంతం, ఇది చెప్పుకుంటూ పాపుల రక్షకుడు ఇది చెప్పుకుంటూ వెళ్తారు తప్ప సో రోడ్డు మీద వెళ్తూ కృష్ణుడి గురించి రాముడి గురించి చెప్పరు.
అసలు సువార్తలో ఏముంటుందో ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది కాబట్టి వాళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు.
నువ్వు అలాగే నువ్వు నువ్వు సువార్త చేసేటప్పుడు నువ్వు సువార్త చేసేటప్పుడు ఆ నువ్వు సువార్త చే
సువార్తలు ఏముందో అందరికి అర్థమైంది కాబట్టి వాళ్ళు ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. సువార్త అంటే ఏంది, BIBLE అంటే ఏంది, పాస్టర్లు అంటే ఏంది అని
ఆ అప్పుడు మీ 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 అదే చెప్పాను, మీ మీ దాంట్లో మీ ఆహా యేసుక్రీస్తుని ఒప్పుకోండి, మీ రా యెహోవాను ఒప్పుకోండి, అల్లాను ఒప్పుకోండి అని కూడా మీ దాంట్లో చెప్తున్నారేంటి?
సార్ మేము ఒప్పుకోం సార్. మమ్మల్ని ఒప్పుకోనీయకుండా అలా ఇలా తయారు చేసింది.
నేను అదే అది కాదు ప్రవీణ్, నువ్వు కృష్ణుడి గురించి భగవద్గీతలో కృష్ణుడు నేను సృష్టికర్త అని చెప్పుకున్నాడు, చెప్పుకో, కృష్ణుడు సృష్టికర్త, రోడ్డు మీదకి చెప్పుకో, అబ్జెక్షన్ లేదు అక్కడ, అబ్జెక్షన్ లేదు. అలాగే క్రైస్తవులు యేసుక్రీస్తు దేవుడు అని చెప్పుకుంటారు, అబ్జెక్షన్ లేదు. ముస్లిమ్స్ అల్లా ముస్లిం అంత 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 అల్లా అని చెప్పుకుంటారు, అబ్జెక్షన్ లేదు. ఇక్కడ ప్రాబ్లం అక్కడ కాదు వచ్చింది ప్రాబ్లం, వాళ్ళు చెప్పుకుంటున్నారు కాబట్టి నేను వాళ్ళు దూషిస్తా అనేది ప్రాబ్లం వస్తుంది ఇక్కడ. వ్యక్తులు తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో వాడు ఎక్కడో తిట్టాడంటే నువ్వు మీ దాంట్లో లెగిసిన కాడ నుండి వీడియోలు పెట్టి తిట్టేది మీరే.
నేను అదే చెప్తున్నాను సార్. ఇప్పుడు అంటే మీరు అదే సరే, ఇప్పుడు మీ ఇంటికాడికి వచ్చేసి T S KUMAR గారు ఓకే మా నాన్న తప్ప వేరే మగవాడు లేడని చెప్పేసి మీ ఇంటికాడికి వచ్చి నేను పోస్టర్ పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చా?
అవును, అది ఎందుకు వచ్చింది? ఈయన తప్ప ఈయన తప్ప వేరే దేవుడు లేడని కాన్సెప్ట్ వస్తుంది. మరి నువ్వు అందరు దేవుళ్ళు దేవుళ్ళు అని ఒప్పుకుంటావా నువ్వు అన్నాను. నువ్వు యెహో నువ్వు నువ్వు యెహోవాను యేసుక్రీస్తు అల్లా దేవుడు అని ఒప్పుకుంటావా నువ్వు?
ఎవరు మీరు మీరు నా దేవుని గౌరవిస్తే నేను మీకు ఖచ్చితంగా ఒప్పుకుంటాను. నా దేవుని మీరు పూజించద్దు.
ఒకటి ఒకటి పెంట తింటాడా కాదయ్యా బాబు, నేను గౌరవించడం కాదయ్యా. ఇప్పుడు నువ్వు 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 ఇతర దేవుళ్ళని దేవుడని ఒప్పుకుంటున్నావు ఏంటి? నువ్వు ఒకడే నానుంటాడు అన్న కాన్సెప్ట్లో ఒకడే నానుంటాడు అంటే ఇప్పుడు కాదు, ఒకడే నానంటాడు అంటాడు, ఒకడే నా ఒక నాన్న ఒకడే ఉంటాడు అనేది తప్పు అయితే కనుక అనే పదం తప్పు, రాంగు అని నువ్వు అబ్జెక్షన్ చేస్తే కనుక అవును
ఎవరు? అదేనండి నేను చెప్తున్నా, మేమేమో కాదు. అయ్యే బాబు, మీ నాన్న మీకు ఉంటారండి, మా నాన్న మాకు ఉంటారు. మీ నాన్న వేరు, మా నాన్న వేరు. మీ నాన్న మన ఇంటికి ఒకటే నాన్న ఉంటాడు.
అవును మీ నాన్న గురించి మీ నాన్న గురించి చెప్పుకో, ఈయనే సృష్టి సర్వలోకాన్ని సృష్టించింది ఈయనే అని కృష్ణుడు చెప్పుకో నువ్వు, అట్లా ఆయన చెప్పుకుంటాడు. ఆయన ఒకటే నాన్న, ఒకటే సృష్టికర్త, ఒకటే దేవుడు, ఆయన కృష్ణుడు చెప్పుకో నువ్వు. చెప్పుకు అవతల చెప్పుకుంటుంటే ప్రాబ్లం అంటే ఎలాగ?
సరే సార్, ఇప్పుడు మనం వీటి గురించి మళ్ళీ మనం మాట్లాడదాం. నేను నేను ఇప్పుడు బయటికి వెళ్తున్నాను, వీటి గురించి మళ్ళీ మనం డిస్కషన్ చేద్దాము.
నేనేందానికి లాజికల్ గా క్రైస్తవులు రాంగ్, లాజికల్ క్రైస్తవులు రాంగ్, మేము రైట్ అనే కాన్సెప్ట్ లో నువ్వే ఒప్పుకున్నప్పుడు ఇతర దేవుళ్ళని క్రైస్తవులు ఒప్పుకోవట్లేదు కదా, చెడ్డోళ్ళు అనేది రాంగ్, అది లాజిక్.
అదే లాజికల్ గా మనం
నేను మహాభారతంలో అది ప్లే చేస్తాను, మహాభారతంలో ఉంది మ్లేచ్ఛ మతాలు ఇతర మతాలు ఒప్పుకోదు మహాభారతం కూడా.
సరే సార్, మనం వీటి గురించి ఓకే సార్, ఓకే సార్, మనం ఖచ్చితంగా వాటి గురించి మనం డిస్కస్ చేద్దాము. ఇప్పుడు నేను ఈ విషయం చెప్పే అయితే లేదు, నేను ఇక్కడ బుక్లెట్లు వెళ్ళి ఆరు ఇవ్వాలి, ఆరు ఆరు గంటలకు క్లోజ్ అయిపోతుంది డిజిటిసి.
చెప్తాను నేను శివాకి చెప్పి శివాకి చెప్పి నేను బ్లర్ చేయమని చెప్తాను. సరే అయితే okay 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 bye bye.
Okay, అదే మీరు ఒక మాట చెప్పండి అంతే. Thank you sir, bye.
చెప్తా చెప్తా మనం ఫ్రెండ్లీగా మనం నాకు ఫోన్ చేసి నేను మాట్లాడి నేను చెప్తాను.
Thank you. Okay sir, thank you.